జనాల మధ్య పలుచనవుతూ, వాళ్ళ కార్యకర్తలు అభిమానుల చేత కూడా పలుచనవుతూ, ఒక విధంగా వాళ్ళ చేత ఛీ ఇదేం నాయకత్వం రా బాబు, తప్పక భరిస్తూ ఉన్నాం, తప్పక ఈ జెండా మోయాల్సి వస్తుంది అని పవన్ కళ్యాణ్ అభిమానులు, జనసేన కార్యకర్తలు కూడా అటువంటి భారమైన ఫీలింగ్ తోటి ప్రస్తుతం తెలుగుదేశం పార్టీతో తప్పక కొనసాగాల్సిన పరిస్థితి. ఎందుకంటే వాళ్ళ నాయకుడు పవన్ కళ్యాణ్ అటు చంద్రబాబు, నారా లోకేష్ నాయకత్వానికి జై కొట్టి ఎన్ని చీదరింపులు ఎదురైనా కూడా వాళ్ళతో కలిసి ఉండక తప్పదు, వాళ్ళతో కలిసి ఉండమంటే మీరు వైసీపీకి అమ్ముడుపోయినట్లే, వైసీపీ కోవట్టులే అని చెప్పి ఏకంగా ఆయన అధికారిక ముద్ర వేసేశారు వాళ్ళ పార్టీ అధ్యక్షుడిగా. ఈ క్రమంలో తప్పదు మోస్తున్నా మళ్ళీ మొయ్యాలని చెప్పి కొందరు భారమైన కష్టమైన పవన్ కళ్యాణ్ అడుగుజాడల్లో నడవాలని చెప్పి కొందరు నిర్ణయం తీసుకొని ముందుకెళ్తూ ఉండడం. ఈ మొత్తం ఎపిసోడ్లో పవన్ కళ్యాణ్ని చూసిన అండ్ ఇప్పుడు కొత్తగా వైఎస్ షర్మిల గారు నారా లోకేష్కి క్రిస్మస్ గ్రీటింగ్స్ పంపించి, గిఫ్ట్ కార్డులు పంపించి, అది ఫ్రమ్ వైఎస్ ఫ్యామిలీ అని ఆమె మొత్తం వైఎస్ ఫ్యామిలీ నుంచి వకల్తా పుచ్చుకొని, దానికి ప్రతిగా నారా లోకేష్ నారా ఫ్యామిలీ నుంచి మీ ఫ్యామిలీకి విషెస్ అని చెప్పి ఆ గిఫ్ట్ కార్డులు గ్రీటింగ్స్ షేర్ చేసుకున్న ఈ మొత్తం ఈ రెండు ఎపిసోడ్లలో అటు పవన్ కళ్యాణ్ ఇటు వైఎస్ షర్మిల వీళ్ళిద్దరి మధ్యలో ఒక కామన్ పాయింట్ కనిపిస్తూ ఉంది. నాకు ఆ కామన్ పాయింట్ మీద వీళ్ళను సూటిగానే అడగాలని ఉంది. ఏంటది? 2019 ఎన్నికలకు ముందు నారా లోకేష్ని, తెలుగుదేశం పార్టీని, ఆ మీడియాను ఉద్దేశించి పవన్ కళ్యాణ్ పదే పదే విమర్శలు చేయడం కాదు, నా తల్లిని తిట్టించారు, నా తల్లిని తిట్టించారు, నా తల్లిని తిట్టించారు అని ఓ అర్ధరాత్రి గుక్క పెట్టి ట్వీట్లు చేశారు. తెల్లవారుజామున 2-3 కూడా ఆయన ట్వీట్లు చేసిన ఉన్నాయి. ఆ తర్వాత అన్ని డిలీట్ చేసేసుకొని, ట్విట్టర్ అంతా డిలీట్ చేసుకొని, హిస్టరీ అంతా మళ్ళీ 2020లో ఫ్రెష్గా మొదలెట్టినట్లు చూపించుకుంటున్నాడు. అప్పుడు తెల్లవారుజామున గుక్క పెట్టి ట్వీట్లు పెట్టాడు, నా తల్లిని తిట్టిపించాడు, నా తల్లిని తిట్టిపించాడని నారా లోకేష్ని టార్గెట్గా చేసి. అదే సమయంలో ఇటు వైఎస్ షర్మిల కూడా నన్ను వ్యక్తిగతంగా నా క్యారెక్టర్ని అంటే అసాసినేట్ చేసి నా గురించి చాలా చండాలంగా ప్రచారం చేస్తున్నాడు, నా క్యారెక్టర్ని అసాసినేట్ చేస్తున్నాడు అని చెప్పి ఆమె ఏకంగా హైదరాబాద్లో వెళ్ళి పోలీస్ కేసే పెట్టారు. నా తల్లిని తిట్టిస్తున్నాడు అని చెప్పి పవన్ కళ్యాణ్ నీచంగా తిట్టిస్తున్నాడని, నన్నే తిట్టిస్తున్నాడు నీచంగా అని చెప్పి షర్మిల. ఇద్దరు ఎవరన్నారు?
నారా లోకేష్ని ఉద్దేశించి. బొమ్మ తిరిగి మళ్ళీ ఇప్పటికి వచ్చేసరికి అదే నారా లోకేష్ లీడర్షిప్కి పవన్ కళ్యాణ్ జైకొడుతున్నాడు. ఇప్పుడు షర్మిల అదే నారా లోకేష్ గిఫ్ట్లు, గ్రీటింగ్ కార్డులు పంపిస్తూ ఉన్నారు. నాది ఒకటే ప్రశ్న, మరి అప్పుడు మీరు అబద్ధాలు చెప్పారా? అప్పుడు మీ తల్లినో మిమ్మల్ని, పవన్ కళ్యాణ్ తల్లినో లేకపోతే వైఎస్ షర్మిలనో అప్పుడు మిమ్మల్ని ఆయన ఏమి తిట్టించలేదా? అంటే అప్పుడు మీరు అబద్ధాలు చెప్పారా? లేక ఇప్పుడు మా తల్లి తిట్టడం కంటే అదే మర్చిపోదాం, మా తల్లిని తిడితే తిట్టా అని పవన్ కళ్యాణ్, ఆయన నన్ను తిట్టే తిట్టే మర్చిపోదాం అని చెప్పి షర్మిల ఇప్పుడు రాజీ పడ్డారా? అంటే అప్పుడు అబద్ధాలు చెప్పారా లేక ఇప్పుడు రాజీ పడ్డారా? ఏదో ఒకటి ఉండాలి కదా. లేదు అంటే అప్పుడు తిట్టించింది నిజమే, మా తల్లిని తిట్టినా లేదు నన్ను తిట్టినా, ఇటు షర్మిల అటు పవన్ కళ్యాణ్, మేము రాజీ పడిపోయాం, తప్పదు, రాష్ట్ర ప్రయోజనాల కోసం నేను ఎన్నైనా తిట్టించుకుంటా అని చెప్పి షర్మిల, రాష్ట్ర ప్రయోజనాల కోసం దేశ ప్రయోజనాల కోసం ఎన్నైనా తిట్టిస్తానని చెప్పి మా తల్లి తిట్టినా పర్లే అని పవన్ కళ్యాణ్ రాజీ పడ్డారా? అప్పుడు వాళ్ళు అబద్ధాలు చెప్పారా లేకపోతే నిజాలు అని చెప్పి ఇప్పుడు రాజీ పడ్డారా? ఏంటి పరిస్థితి? ఇప్పుడు ఇద్దరు అప్పుడు ఆయన లోకేష్నే టార్గెట్ చేసి కదా విమర్శలు చేసింది. ఇప్పుడేమి ఇద్దరు మళ్ళీ లోకేష్ ఒక కమ్యూనికేషన్ కోసం మరి ఈ ప్రయత్నాలన్నీ చేస్తూ ఉన్నారే, ఏంటి దీని అర్థం ఏంటి, దీని పరమార్థం ఏంటి? ఏమో వీళ్ళు ఏమైనా క్లారిటీ ఇస్తారా? క్లారిటీ ఇవ్వాల్సిన మాకు అవసరం లేదు అని చెప్పి ఇప్పుడున్నటువంటి ఈ బంధాలు మరింత బలపరుచుకుంటారా?